ప్రపంచ దేశాలతో పోలిస్తే మనం తినే ఫుడ్ చాలా బెటర్ అని ఓ నివేదికలో తేలింది. ఇండియా ప్రజలు తినే ఆహారం శరీరానికి మంచి చేయటంలో పర్యావరణానికి కూడా హాని చేయని విధంగా ఉంటుందని World Wide Fund for Nature సంస్థ రిలీజ్ చేసిన లివింగ్ ప్లానెట్ రిపోర్ట్లో వెల్లడైంది. ఇండియన్లు తినే ఫుడ్డును మిగతా దేశ ప్రజలు కూడా తింటే రెండు వేల యాభై నాటికి భూమికి, వాతావరణానికి చాలా మేలు జరుగుతుందని ఆ రిపోర్ట్ తెలిపింది. అమెరికా, అర్జెంటీనా, ఆస్ట్రేలియా ఫుడ్ చెత్త ర్యాంకింగ్ని నమోదు చేసిందని ఆ రిపోర్ట్ చెప్పింది. ఆయా దేశాల ప్రజలు ఎక్కువగా కొవ్వు, చక్కెర పదార్థాలతో కూడిన ఫుడ్ తింటారని, దానివల్ల రెండు పాయింట్ ఐదు బిలియన్ల మంది అధిక బరువుతో బాధపడుతున్నారని నివేదిక హెచ్చరించింది. ఆయా దేశాల్లో ఎనిమిది వందల తొంభై మిలియన్ల మంది ఒబిసిటీతో జీవిస్తున్నారని పేర్కొంది. ఇలాంటి ఫుడ్ శరీరంతో పాటు వాతావరణానికి కూడా చాలా హానికరమని ఆ రిపోర్ట్ పేర్కొంది. మన ఫుడ్డే ఎందుకు బెటర్ అంటే, ఇండియన్లు వెజ్, నాన్ వెజ్ తీసుకుంటారు. నార్త్ ఇండియన్లు పప్పులు, గోధుమ రొట్టెలతో పాటు మాంసం ఆధారిత పదార్థాలను తింటారు. సౌత్ ఇండియన్లు అన్నం, ఇడ్లీ, దోశ, సాంబారు వంటివి ఎక్కువగా తీసుకుంటారు. ఇక వెస్ట్, ఈస్ట్, ఈశాన్య ప్రాంతాల్లోని ప్రజలు కాలానికి అనుగుణంగా లభించే చేపలను అన్నంతో పాటు ప్రధాన ఆహారంగా తీసుకుంటారు. బార్లీ, రాగులు, జొన్నలు, మిలెట్స్ను కూడా తీసుకుంటారు. అందుకే ఈ ఫుడ్ చాలా మంచిదని ఆ నివేదిక తెలిపింది. అన్ని దేశాలు భారతదేశం మాదిరిగానే ఆహార పద్ధతిని అవలంబిస్తే రెండు వేల యాభై నాటికి వాతావరణం మెరుగవుతుందని పేర్కొంది. అలాగే జీవ వైవిధ్యం, సహజ వనరులు, ఆహార భద్రతకు ప్రమాదం ఉండదని చెప్పింది. స్థానిక కాలానుగుణ ఆహారాన్ని తీసుకోవాల్సిన అవసరంపై దృష్టి పెట్టాలని ఈ రిపోర్ట్ సూచించింది. ప్రాసెస్ చేసిన ఆహారాలు తక్కువగా తీసుకోవాలని, శాకాహారం తీసుకుంటూ ఫుడ్ వేస్ట్ను తగ్గించాలని కోరింది.